తెలుగు తెరపై విలక్షణ నటనతో మెప్పించిన నటుల్లో గుమ్మడి వెంకటేశ్వరరావు గారు ఒకరు. క్యారెక్టర్ ఆర్టిస్టుగా తెలుగు తెరపై ఆయన చెరగని ముద్ర వేశారు. తెలుగు తెరపై క్యారెక్టర్ ఆర్టిస్టుగా తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న సీనియర్ నటుడు గుమ్మడి వెంకటేశ్వరరావు గారు. ఇంటి పేరుతోనే అందరికీ సుపరిచితులైన ఆయన ఎన్నో వైవిధ్యమైన పాత్రలు పోషించారు. తండ్రిగా, బాబాయిగా, పెదనాన్నగా, తాతగానే కాదు ప్రతినాయక ఛాయలున్న పాత్రలను పోషించారు. సినిమా రంగానికి వచ్చినప్పుడు గుమ్మడి వెంకటేశ్వరరావు గారిది హీరోగా నటించే వయసే. కానీ చేయలేదు. ఒక జానపద చిత్రంలో హీరోగా అవకాశం వచ్చింది. కొన్ని రోజులు షూటింగ్ జరిగి ఆగిపోయింది. ఆయన తొలి నుంచి వయసు మీరిన పాత్రలే వేస్తూ వచ్చారు. ఆ పాత్రలంటేనే ఇష్టపడేవారు. గుమ్మడి గారి కెరీర్లో నటించిన అద్భుతమైన పాత్రల్లో మహామంత్రి తిమ్మరసు ఒకటి. ఎన్టీఆర్ గారు శ్రీకృష్ణదేవరాయలుగా నటించిన ఆ చిత్రంలో తొలుత మంత్రి తిమ్మరసు పాత్రకు ఎస్వి రంగారావు గారిని అనుకున్నారట. అయితే ఆయన వాచకం, శరీరం ఆ పాత్రను డామినేట్ చేస్తుందని గుమ్మడి గారిని తీసుకున్నారు. ఇదే విషయాన్ని ఎన్టీఆర్ గారుకు చెబితే ఆయన కూడా ఓకే అన్నారు. వారి నమ్మకం నిజమైంది. మహామంత్రి తిమ్మరసు పాత్రలో గుమ్మడి గారు ఒదిగిపోయారు. ఇలా ఎన్నో మరపురాని సాత్విక పాత్రల్లో గుమ్మడి గారు చిరస్మరణీయుడిగా నిలిచిపోయారు. మీరు ఈ సినిమాలకి వచ్చి మూడు దశాబ్దాలయ్యింది. మీరు నేర్చుకున్నది, గ్రహించినది ఏమిటి అని ఒక సందర్భంలో ఆయనను ప్రశ్నిస్తే ఇలా చెప్పుకొచ్చారు. పంచసూత్రాలు అని నేనే రాసి పెట్టుకున్నాను. కొంతమందికి రాసి కూడా ఇచ్చాను. మీకు ఇస్తాను చదువుకోండి అని సైక్లో స్టైల్ కాపీని ఇచ్చారట. అందులో ఇలా ఉన్నాయి. నెంబర్ వన్, ఈ సినిమా ప్రపంచంలో ధనార్జనే గీటురాయి. నెంబర్ టూ, అనుబంధాలు, ఆత్మీయతలు, నిస్వార్థమైన స్నేహం ఆశించడం నీటి కోసం ఎండమావుల వెంట పరిగెత్తడం లాంటిది. నెంబర్ త్రీ, మంచితనం అనేది అసమర్థతకు పర్యాయ పదం. నెంబర్ ఫోర్, సొంత లాభం కొంత మానుకుని పొరుగువాడికి తోడ్పడేవాడు పిచ్చి సన్యాసి. నెంబర్ ఫైవ్, ఎత్తులు పై ఎత్తులతో స్వార్థానికి ఇతరుల్ని ఉపయోగించుకునేవాడే తెలివైనవాడు. గుమ్మడి వెంకటేశ్వరరావు గారు నటించిన అర్ధాంగి చిత్రంలో ఆయనకు భార్యగా నటించిన శాంతకుమారి గారు ఆయన కంటే ఎనిమిది సంవత్సరాలు పెద్దది. అలాగే ఆయనకు పెద్ద కుమారుడిగా నటించిన అక్కినేని నాగేశ్వరరావు గారు ఆయన కంటే మూడు సంవత్సరాలు పెద్ద. ఆయన చిన్న కుమారుడిగా నటించిన జగ్గయ్య గారు ఆయన కంటే ఒక సంవత్సరం పెద్ద. తొలినాళ్లలో అవకాశాల కోసం మద్రాసు వచ్చినప్పుడు చేతిలో ఉన్న డబ్బులు అయిపోయి రెండు రోజులు మంచినీటితో సరిపెట్టుకున్నారు. ఆ తర్వాత కంపెనీ డైరెక్టర్ సహాయం చేస్తానని చెప్పినా నిరాకరించి ఖర్చుల కోసం తన పెళ్లినాటి ఉంగరం తాకట్టు పెట్టి తిరిగి విడిపించుకున్నారు. ఆయన జీవితంలో భోజనానికి ఇబ్బంది పడిన రోజులు ఇవేనని ఓ సందర్భంలో గుమ్మడి గారు పంచుకున్నారు. మహామంత్రి తిమ్మరసు చిత్రంలో ఎన్టీఆర్ గారు కృష్ణదేవరాయలుగా నటించిన చిత్రానికి పేరు గుమ్మడి గారి పాత్ర మీదుగా ఉండడం రామారావు గారి చిత్రాల్లో ఓ అరుదైన ఘటన. అలాగే మర్మయోగి చిత్రం పేరు కూడా గుమ్మడి గారి పాత్ర మీదే ఉంది. గుమ్మడి గారు చివరిసారిగా రెండు వేల ఎనిమిది సంవత్సరంలో జగద్గురు శ్రీ కాశీనాయని చరిత్ర సినిమాలో తన జీవితానికి దగ్గరగా ఉన్న కాశీనాయన పాత్ర పోషించారు.